హాయ్, నమస్తే. మనం విజయవాడలో ఉన్న, హైదరాబాద్లో ఉన్న ప్రకృతికి దగ్గరగా నివసించే అవకాశం రావటం అదృష్టమే అనుకుంటాను. ఎందుకంటే మనం విజయవాడలో ఉన్నప్పుడు కూడా మా అపార్ట్మెంట్ చుట్టూ ఇలాగే పొలాలు ఉండేవి, రణగుణ ధ్వనులకు దూరంగా ఉండేవాళ్ళం. ఇక్కడ కూడా అలాగే ఉంది ప్రస్తుతానికైతే. కానీ చుట్టూతా అయితే పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు లేస్తున్నాయి, కనిపిస్తున్నాయి కదండి మీకు. మా ఇంటి చుట్టుపక్కల పరిసరాలను మీకు చూపిద్దాం అనుకుంటున్నాను. ప్రస్తుతానికి మాకు ముందు వెనక పక్కన ఇంకా చేలే ఉన్నాయండి, కన్స్ట్రక్షన్స్ ఏమీ లేవు. దూరంగా అయితే పెద్ద పెద్ద వెంచర్స్ కన్స్ట్రక్షన్స్ జరుగుతున్నాయి. మాకు ఇంకొక పక్కన మా అపార్ట్మెంటును ఆనుకునే ఒక ప్లే స్కూల్ ఉందండి. ఎంత బాగుంటుందో నాకు ప్రతిరోజు ఉదయాన్నే లేచి చూడటానికి. ఉదయం 8:30 కల్లా సీతాకోక చిలుకల్లాగా పిల్లలందరూ వచ్చేస్తారు అమ్మా నాన్నలతో కలిసి. కొంతమంది అయితే ఏడుస్తూ ఉంటారు, కొంతమంది నవ్వుతూ టాటా చెప్తారు. వాళ్ళ ఆటలు, పాటలు, గెంతులు అవన్నీ చూస్తూ ఉంటే నాకు పొద్దు ఎలా పోతుందో తెలియకుండా గడిచిపోతుందండి. మా బాల్కనీలో నుంచి రండి కనిపించే వ్యూ. ఆ చిట్టి పొట్టి చిన్నారులను చూడటం మనసుకు చాలా ఆహ్లాదకరంగా అనిపిస్తుంది. ఏదన్నా స్టవ్ మీద పెట్టి అది ఒకసారి కలియ తిప్పి ఆ మధ్య విరామంలో వచ్చి ఆ బాల్కనీలో నుండి పిల్లల్ని చూడటమే నా పని అయిపోయిందండి. ఎందుకో హాయిగా అనిపిస్తుంది అలా చూస్తూ ఉంటే. యోగా డే రోజున పిల్లలందరూ యోగా చేశారండి అక్కడ కూర్చుని. అబ్బా, ఎంత బాగుందనుకున్నారు. తప్పకుండా మీకు కూడా నచ్చుతుంది చూడండి. తెల్ల పావురాలాగా ఉన్నారండి తెల్ల బట్టలు వేసుకుని. వాతావరణం ఎండగా లేకుండా మబ్బులుగా ఉంది. సో పిల్లలు కూడా బాగానే ఎంజాయ్ చేశారు ఆ యోగా చేయటాన్ని. మా అపార్ట్మెంట్ వాసులకి రాత్రిపూట కాలక్షేపం కూడా బాగానే ఉంటుందండి. ఈ స్కూల్కి పక్కనే ఒక క్రికెట్ ప్లే గ్రౌండ్ ఉంది. అంటే కింద గ్రీన్ మ్యాట్ వేసి లైట్లతోనూ చుట్టూ తన నెట్టులు కట్టి కుర్రవాళ్ళు పెద్దవాళ్ళు అందరూ ఈవినింగ్ ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు, మ్యాచ్లు ఆడుతూ ఉంటారు. రాత్రి అయితే ఇలా లైట్లు వేసుకుని ఈ క్రికెట్ మ్యాచ్ జరుగుతూ ఉంటుంది. నేను కూడా ఎక్కువసేపు చూస్తూనే ఉంటానండి, మంచి కాలక్షేపం నాకు. వీకెండ్స్లో అయితే బాగా 1 గంట 12 దాకా ఆడతారు. వీక్ డేస్లో కొంచెం తొందరగానే ముగిస్తారు. సో ఇవండి మా ఇంటి చుట్టుపక్కల పరిసరాలు. తొందరలోనే మా ఇల్లు చూపిస్తాను. ఉంటానండి, మళ్ళీ కలుద్దాం.